Hello everyone, welcome to my channel. ఈరోజు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో వేసే దోసకాయ పచ్చడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని రెండు మూడు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది అండ్ పక్కా కొలతలతో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక దోసకాయ తీసుకోండి. దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకునే ముందు అది చేదుగా ఉంటే పచ్చడికి బాగోదు, అది చూసుకొని కట్ చేసుకోండి. ఆ కట్ చేసుకున్న ముక్కల్ని ఎన్న ఎంత ఉందో కొలతలు చూసుకోండి. నాకైతే టూ కప్స్ వచ్చింది. టూ కప్స్కి చూసారు కదా, టూ కప్స్కి హాఫ్ కప్ ఆవపిండి, వన్ టేబుల్ స్పూన్ మాత్రమే మెంతిపిండి వేసుకోండి. పావు కప్పు సాల్ట్, హాఫ్ కప్ కారం వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోండి. ముక్కలకు పట్టే వరకు మొత్తం కలుపుకున్న తర్వాత గానుగ నూనె లేదా వేరుశనగ నూనె ఒక కప్పు వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకొని అది ఒక దాంట్లోకి తీసుకొని ఒక నైట్ అంతా ఉంచేసుకోండి. అందులో ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి అలా ఒక నైట్ అంతా ఉంచేయండి. తర్వాత రోజు ఓపెన్ చేసి చూస్తే అలా పైకి ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా ఊరుతుంది. ఆ పచ్చడిని వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.